అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ పార్ట్ 27. నువ్వు బెంగళూరు చేరుకున్నావా బావా? చేరుకున్నాను Vaishu. Okay, take care. Okay బావా, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసింది. ఆమెకు లెఫ్ట్ సైడ్లో ఎవరో గమనిస్తున్నట్లు అనిపించి తల తిప్పి చూసింది వైషు. ఇక ఒక్కసారిగా కళ్ళు పెద్దవయ్యాయి. ఎదురుగా 6 ఫీట్స్ కటౌట్. ఒక చెయ్యి పాయింట్ పాకెట్లో పెట్టుకొని యాటిట్యూడ్గా నడుచుకుంటూ దగ్గరికి వచ్చాడు. రైట్ హ్యాండ్లో ఉన్న మొబైల్ తీసి ఆమె తై కింద పెట్టింది వైషు. రిషి షార్పుగా చూస్తూ దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావు అని ఒక హైబ్రో అప్ చేస్తూ అడుగుతుంటే గుండె జారి కడుపులోకొచ్చింది. ఏం చెప్పాలో అర్థం కాలేదు. చెప్పు, ఏం చేస్తున్నావు అన్నాడు మళ్ళీ. నేనేం చేస్తాను, ఏం లేదు అంటూ తల తిప్పేసింది. మరి తినకుండా ఇక్కడెందుకు కూర్చున్నావు? అమ్మయ్యా, నేను ఫోన్ మాట్లాడింది చూడలేదు కదా అని గుండెల మీద చెయ్యేసుకొని నాకు ఆకలిగా లేదు, ఇప్పుడే తిన్నాను కదా, ఎన్నిసార్లు తినను అంది. మార్నింగ్ టిఫిన్ చేసింది కూడా కౌంట్లోకి వస్తుందా? నోరు మూసుకొని లేచి లంచ్ చేసిరాపో. అరే చెబుతుంటే అర్థం కావట్లేదా? నాకు ఆకలిగా లేదు. తమరే తినిపించారుగా, ఇంకెక్కడి నుండి ఆకలవుతుంది? ప్లీజ్ నన్ను బలవంతం చేయకు అని సున్నితంగా చెప్పింది. ఇక ఆమె మాటలకి నిజంగానే ఆకలి వేయట్లేదేమో అని ఫ్రూట్స్ బాక్స్ తెప్పించి కనీసం ఇవైనా తిను అంటూ ఆమె చేతిలో పెట్టాడు. అతని ప్రవర్తనకి ఆశ్చర్యంగా అతని చేతిలో ఉన్న బాక్స్ని అలాగే చూస్తూ తినకపోతే ఊరుకోడు అని ఇక తీసుకుని బాక్స్లో ఉన్న ఫ్రూట్స్ని టూత్ పిక్తో గుచ్చి ఒక్కోటి నోట్లో పెట్టుకుంటుంటే ఆమెకు ఎదురుగా బెంచ్పై కూర్చొని గడ్డం కింద చెయ్యి పెట్టుకొని ఆమె ఎలా తింటుందో కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు. గులాబీ రేకుల్లాంటి పెదవుల మధ్యలో ఒక్కో ఫ్రూట్ అలా క్రష్ అవుతుంటే అదో అద్భుతంగా తిలకిస్తున్నాడు. ఆ జ్యూస్ పెదవులకి అంటి హనీ లిప్స్లా కనిపిస్తుంటే నొసలు రబ్ చేసుకుంటూ చంపేస్తున్నావే పిల్ల అని తల విదిల్చుకున్నాడు. ఓయ్ ఏంటి అలా చూస్తున్నావు అనింది అతని చూపులు పసిగడుతూ వైషు. ఇంత హాటుగా ఉంటే చూడకుండా ఎలా ఉంటాం బేబీ అన్నాడు. అతని మాటలకి విసుగొస్తున్నా దాన్ని అణుచుకుంటూ హిహి అని పళ్ళు ఇకిలించింది. పందిలాగా తింటుంది కానీ అడగట్లేదు చూడు అని గునుక్కున్నాడు. ఏంటి అంది. పందిలాగా తింటున్నావు కానీ కనీసం తిన్నావా అని కూడా అడుగుతున్నావా అని అంటుంటే ఓయ్ అలా దిష్టి పెట్టకు, దిష్టి తగులుతుంది అని బాక్స్ని పక్కకు పెట్టుకుంటూ అంటుంది. అబ్బో అవి పంపించిందే నేను, నీకెందుకు దిష్టి పెడతాను తల్లి, నాకు కావాలంటే నా కళ్ళ ముందు ఉండదా అన్నాడు. ఉంటే వెళ్ళి తిను, నా వైపు ఎందుకు అలా చూస్తున్నావు అనింది నోట్లో యాపిల్ పెట్టుకుంటూ. నాకు నీ యాపిల్నే కావాలి అన్నాడు ఆమె వైపు ఆశగా చూస్తూ. ఏంటి అంటూ అరిచింది. అరవకు, నాకు నువ్వు తింటున్న యాపిల్ కావాలి అన్నాడు. నేను తింటుంది నీకెలా ఇవ్వను?
ఎలానో చూపించమంటావా అనగానే ఏం ఆలోచించకుండా చూపించు అంది. ఆమె దగ్గరికి వచ్చి మెడవంపులోకి చేతులు పోనిచ్చి దగ్గరికి అనుకొని ఆమె పెదవులని అందుకున్నాడు. అలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయని వైషు గుడ్లు పెద్దవి చేసుకుని అలాగే చూస్తూ నిలబడిపోయింది. ఆమె నోట్లో ఉన్న యాపిల్ పీస్ పీస్ అయింది ఇద్దరి పెదవుల మధ్యన నలుగుతూ. ఇక అతని ముద్దు మాయకి ఇహం మరిచింది. ఎందుకంటే ఎప్పుడు హార్డ్గా పెట్టే కిస్ కాస్త స్మూత్గా ఇంటెన్స్గా పెట్టేసరికి. అంతలో లంచ్ టైం ఫినిష్ అవడంతో పెదాలు వదిలి ఆమెను చూశాడు. కోపంతో చూస్తూ you idiot అని అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి ఆమె ప్లేస్లో కూర్చొని బెంచ్పై తల పెట్టుకొని ఏడుస్తూ ఉంది వైషు. Don't cry Vaishu, నువ్వు ఏడిస్తే నాకు చిరాకొస్తుంది అనగానే తలెత్తి అతన్ని చూసి నువ్వు ముట్టుకుంటే కూడా నాకు అలాగే అనిపిస్తుంది అనింది. నిజంగా అలాగే అనిపిస్తుందా? అవును అంటూ అరిచింది. అయితే ఈ చిరాకుని లైఫ్ లాంగ్ భరించాలి, అలవాటు చేసుకో అని చెబుతున్న రిషిని చూసి నువ్వు కూడా చిరాకుని అలవాటు చేసుకో రిషి అనింది. ఆమె ఏ ఉద్దేశంతో అనిందో కానీ అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. నిజంగానా బేబీ, are you serious అన్నాడు. ఆమె ఏమనిందో గుర్తు చేసుకొని నో అంది. లేదు బేబీ, ఒక్కసారి అన్న తర్వాత మాట వెనక్కి తీసుకోవడం పద్ధతి కాదు, అదే మాట మీద ఉండు, వస్తా అని ఆమె బుగ్గపై పెక్కిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని అలాగే చూసి తల పట్టుకొని కూర్చుంది. ఛా, నేనేంటి ఇలా అన్నాను? ఏమైంది తల పట్టు కూర్చున్నావు? ఆ రిషిగాడొచ్చాడు. ఎందుకు? నేను లంచ్ చేయలేదని క్లాస్ పీకి ఇదిగో ఈ ఫ్రూట్స్ బాక్స్ ఇచ్చి ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు అనగానే ఒక్కసారిగా బుర్రలు గిర్రున తిరిగాయి ఇద్దరికి. అసలేం చేస్తున్నాడే వాడు? నిజంగా వాడికి నువ్వంటే ఎంత ఇష్టమే? నువ్వు తినకపోతే ఫ్రూట్స్ ఇచ్చి ముద్దు పెట్టి మరీ వెళ్ళాడు అంటే నిన్ను లవ్ చేస్తున్నాడేమో వైషు అంది పూజ. ఒసేయ్ ఆపో, వాడు లవ్ చేస్తే సరిపోతుందా? నేను చేయాలిగా. వాడికి ఏం తక్కువే, చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, ఈ కాలేజ్ టాపర్ అంట, ఈ కాలేజ్ కూడా వాడిదే అంట, ఇంకేం క్వాలిటీస్ కావాలి? ఒక మగాడికి ఉండే క్వాలిటీస్ అన్నీ వాడిలో ఉన్నాయి. నీకు బుర్రుండే మాట్లాడుతున్నావా పూజ? నాకు ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే ఏంటి, క్యాన్సిల్ చేసుకో. ఇంత ప్రేమించే మగాడు మొనగాడు దొరుకుతారా చెప్పు? నువ్వంటే పిచ్చివాడికి క్షణం కూడా వదిలి ఉండట్లేదు అంటే ఎంత పిచ్చిగా ప్రేమిస్తున్నాడో చూడు. ఇంత ప్రేమని పంచే భర్త దొరకడం చాలా అదృష్టం వైషు, ఒప్పుకోవే. వాడిని చూస్తుంటే నాకు బాధేస్తుంది. నీ కాళ్ళు పెయిన్ రాకుండా కారు పంపించాడు, వాడికి ఇష్టమైన డ్రెస్సులు పంపించాడు, నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాడని మొబైల్ కొనిచ్చాడు. ఇప్పుడు చూడు నువ్వు తినట్లేదని ఫ్రూట్స్ కూడా తెచ్చాడు అంటున్న పూజ మాటలకి ఒక్కసారిగా ఆమె మనసు కూడా నిజంగా వాడు లవ్ చేస్తున్నాడా అన్న ఆలోచనలో పడింది వైషు. ఏంటే వాడిని యాక్సెప్ట్ చేయొచ్చు కదా అంటున్న పూజ బుగ్గని బూరె చేసింది. సడన్గా జరిగిన పరిణామానికి ఇద్దరు గుడ్లు తేలేసి చూస్తూ ఉన్నారు వైషుని. ఏంటి యాక్సెప్ట్ చేసేది ఇడియట్? నీకు నాన్నగారి గురించి తెలీదా? ఎందుకే పిచ్చిగా మాట్లాడుతున్నావు? నాన్నగారంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా. కనీసం మన క్యాస్ట్ కాని వాడిని మన ఇంటి వాకిలి కూడా తొక్కనివ్వడు. అలాంటిది వీడిని ఇంటి అల్లుడిగా ఎలా ఒప్పుకుంటాడో? బుర్రుండే మాట్లాడుతున్నావా? అందులో నాకు బావకి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది అనింది వైషు ఉక్రోషంగా. ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయారు పూజాదాత్రి. ఇక తను ఏం చేసిందో గుర్తు చేసుకుని పూజ దగ్గరికి వచ్చి, సారీనే, కోపంలో కొట్టేశాను. ఈ విషయం నాన్నగారికి తెలిస్తే నిజంగా కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఇంట్లో కూర్చోబెడతారు. నీకు తెలుసు కదా, ఎందుకలా మాట్లాడుతున్నావే అంటున్న వైషుని, అది కాదే, అమ్మా నాన్న అన్న చెల్లి అక్క తమ్ముడు ఎవరు కారే, ఒక భర్త తప్ప. గుండెల్లో పెట్టుకొని చూసుకునే భర్త దొరికితే ఒక అమ్మాయికి అంతకంటే ఇంకేం కావాలి చెప్పు? ఆ లైఫ్ స్వర్గంతో సమానం. లైఫ్ లాంగ్ భర్తతో చాలా హ్యాపీగా ఉంటాం. అదే ఒక భర్త మంచోడు కాకపోతే మిగతా వాళ్ళందరూ మంచోళ్ళైనా మనం లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తామా చెప్పు? నరకప్రాయంగా మారుతుంది. ఒక్కసారి ఆలోచించు. వాడికి చాలా ఆస్తుంది. ఈ వైజాగ్లోనే ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఓ కంపెనీకి చైర్మన్ కూడా. ఆ విషయం నీకు తెలుసా అనగానే పూజ మాటలకి నోరు తెరుచుకొని చూస్తూ, ఏంటే నువ్వనేది? అవునే, కాలేజ్లో మాట్లాడుకుంటుంటే విన్నాను. Rishendra Varma RV group of ఇండస్ట్రీకి చైర్మన్ అంట అనింది పూజ. అంత రిచ్ పర్సన్ నన్ను కావాలనుకోవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. అది నీ గొప్పతనం కాదు, అతడి గొప్పతనం. నీలో ఏం నచ్చిందో ఏమో కానీ నిన్ను క్షణం కూడా వదిలిపెట్టకుండా ప్రేమగా చూసుకుంటున్నాడు. మనకు I love you చెబితేనే ప్రేమ ఉన్నట్లు కాదు వైషు, వాళ్ళ బిహేవియర్లో ఉండాలి. లవ్ you చెప్పి ఎంతమంది మోసం చేయట్లేదే, కానీ అతను అలాంటి వాడు కాదు. ఈ కాలేజ్లో అతనికి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎలా ఉంది తెలుసా? నేను చూసా, అమ్మాయిలంతా రిషిని చూసి సొల్లు కార్చుకుంటూ చూస్తారు. అయినా వాళ్ళెవర్నీ పట్టించుకోడు, ఒక నిన్ను తప్ప అంటున్న ఆమె మాటలు ఒక్కోటి వింటుంటే బుర్ర పని చేయలేదు కాసేపు. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు పూజ. అవును అనింది దాత్రి కూడా. కానీ నన్నే ఎందుకు అనింది బెంచ్ మీద కూర్చుంటూ తలకి చేతులు పెట్టుకొని వైషు. ఏమో, ఎవరినైనా ప్రేమిస్తే ఎందుకు ప్రేమిస్తున్నావంటే దానికి రీజన్స్ ఏముంటాయి చెప్పు. అతనిలో కూడా అలా జరిగిందేమో. ప్రేమిస్తున్నాడు కానీ ప్రేమ అని మాత్రం చెప్పట్లేదు. నువ్వు పెద్దనాన్న గురించి ఆలోచిస్తున్నావు కానీ బావా రిషి అంత మంచోడైతే కాదే. ఇది మాత్రం నేను రాసిస్తా. పెద్దనాన్న మాట విని బావని చేసుకుంటే నువ్వు సుఖపడలేవు వైషు. అదే రిషిని చేసుకుంటే తన జీవితాన్ని మొత్తం నీ దగ్గరే పెడతాడే. ఒక్కసారి ఆలోచించు అనింది పూజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.